SIVA TELUGU VELUGU ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం పదవ తరగతి విద్యార్థుల కోసం వెన్నెల పాఠ్యాంశాన్ని చూద్దాం. మనం ప్రథమ భాగం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ద్వితీయ భాగం పూర్తి వివరణతో చూద్దాం. పొదలి యొండొండ దివియును భువియు దిశలు పొదవి కొనుయుండు చీకటి ప్రోవు వలన మికుటంబుగన్ కాటుక కృక్కినట్టి కరవటంబున జగదండ ఖండమమరే జగదండ ఖండమమరే. ఇక్కడ చూస్తే ఆ చీకటి ప్రోవు వలన పొదలు యొండొండ, ఆ చీకటి ఏం చేస్తుంది, అంతకంతకు పెరుగుతూ దివి. ఒక kavi అంటాడు, రాను రాను నేను దివి నుంచి భువికి దిగిరాను. దేవులపల్లి కృష్ణశాస్త్రి. దివి అంటే ఆకాశం అని, భువి భూమి, పొదవి కొనియుండు దిశలు, ఈ దిక్కులన్నింటినీ కూడా తనలో కలుపుకుపోతుంది ఈ చీకటి. అది ఎలా ఉందంట, మిక్కుటమ్ముగా కాటుక గుక్కినట్టి, చాలా గట్టిగా ఒత్తిపెట్టినట్టు కాటుక గుక్కినట్టు భరణ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా ఈ ప్రపంచం మొత్తం కనిపిస్తూ ఉంది. అంటే ఈ భూగోళం మొత్తం కూడా చీకటిమయమైపోయింది. మొత్తం చీకటిలో కుక్కిన ఒక చీకటి అదిమిన భరణిలాగా ఉంది. చూడండి భావం, అందమైన చీకటి కారణంగా దిక్కులు, ఆకాశం, భూమి ఒకదానిలో ఒకటి కలిసిపోయి బాగా కాటుక నింపిన భరణిలాగా విశ్వమంతా నల్లగా కనిపించింది అని చెప్పి చెప్తూ ఉన్నాడు kavi. ఇది కంఠస్థ పద్యం. పిల్లలందరూ చాలా జాగ్రత్తగా వినండి, కంఠస్థం చేయండి. ప్రతి పదార్థానికి కూడా ఇవ్వదగిన పద్యం ఇది. దశలను కొమ్మలొయ్యన అతి దీర్ఘములైన కరంబులన్ ప్రియంబు ఎసగగన్వూది నిక్కి రజనీశ్వరుడు ఉన్న తలీలన్ పేర్చు ఆకాశమను పేరి భూరుహము కాంత నిరంతర తారకాల సత్కుసుమచయంబు కోయుటకు కోయనన్ ప్రాక సముత్తువు సుఖాకృతిన్ సముత్తువు సుఖాకృతిన్. విద్యార్థులు, మీరు ప్రతిపదార్థం రాయటం చాలా చాలా సులభం. ఎలా అంటారా? ఏ పద్యమైనా కూడా పదవిభజన చేస్తే ఆ పదవిభజన ప్రకారం మనం చక్కగా రాసుకోవచ్చు. ఒకసారి పదవిభజన చూడండి, అందుకోసమే.
దశలను దశలు ప్లస్ అను కొమ్మలు వయ్యన అతి దీర్ఘములైన కరంబులన్ ప్రియంబు ఎసగగన్ ఊది నెక్కి రజనీ ప్లస్ ఈశ్వరుడు రజనీశ్వరుడు ఉన్నత లీలన్ పేర్చు ఆకాశము ప్లస్ అను ఆకాశమను పేరి భూరుహము కాంత నిరంతర తారక లసత్ కుసుమ చయంబు కోయుటకు ఒక అనన్ ప్రాకే సముత్ ఉత్సుక ఆకృతిన్ సముత్ ఉత్సుక ఆకృతిన్ చాలా ఉత్సాహంతో వేగంతో సంతోషంతో అని చెప్పి చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రతిపదార్థం చూడండి పిల్లలు. రజనీశ్వరుడు, ఇక్కడ ఎవరి గురించి చెప్తున్నాం మనం? వెన్నెల ఏ విధంగా విస్తరించింది ఆకాశంలో అని చెప్పి errana చక్కగా వర్ణిస్తూ ఉన్నాడు. వర్ణనకి ఒక సృజనాత్మకత, ఒక క్రియేటివిటీ అనేది చాలా ముఖ్యమైనవి. కాబట్టి ఇక్కడ errana చాలా అద్భుతంగా వర్ణించాడని చెప్పచ్చు. రజనీశ్వరుడు, మీరు ఎప్పుడైనా కూడా పద్యము మొదట మొదలు పెట్టేటప్పుడు అన్వయ క్రమంతో మొదలు పెట్టుకోవాలి. రాత్రికి ప్రభు అయిన చంద్రుడు దశలను దిక్కులు అనే కొమ్మలు కొమ్మలను వయ్యన మెల్లగా, అది ఆ చంద్రుడు ఏం చేస్తున్నాడు? ఆ చుట్టుపక్కల దిక్కులకి ఆ ఆకాశంలో ప్రకాశించిన చంద్రుడు అక్కడ ఉండకుండా నాలుగు మూలలకు వ్యాపించాలని ఆ దిక్కులనే కొమ్మలను మెల్లగా అతి దీర్ఘములైన మిక్కిలి పొడవైన కరంబులను కిరణాలనే చేతులతో, అన్ని రూపకలంకారాలే, కిరణములనే చేతులతో ప్రియంబు ఎసగన్ ప్రేమతో చక్కగా ఊది పట్టుకొని నిక్కి పైకి లేచి ఉన్నత లీలన్ ఉన్నతమైన లీలతో పేర్చు విస్తరించిన ఆకాశము ప్లస్ అను పేరి ఆకాశమనే పేరు గల పెద్దదైన భూరుహము చెట్టునందు నిరంతర ఎల్లప్పుడూ కాంత మనోహరంగా లసత్ ప్రకాశిస్తూ ఉన్న తారక నక్షత్రాలనే అది ఆ ఆకాశం ఎలా ఉందంట? మనోహరంగా ఉంది, ప్రకాశిస్తున్న నక్షత్రాలతో ఉంది. ముందు దిక్కులను పట్టుకోవాలని ప్రయత్నం చేసింది, తర్వాత పైకి లేచి ఆకాశంలో ఉన్న నక్షత్రాలను పట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కుసుమ చేయంబు ఆ పుష్పాల యొక్క సమూహాన్ని కోయటకోయనన్ కోయిటకనుకో అన్నట్లుగా సముతుసుక ఆకృతిని మిక్కిలి ఉత్సాహంతో కూడిన ఉత్సాహంతో కూడిన ఆ వెన్నెల ప్రాకెన్ ప్రాకింది. అది ఒకసారి భావం చూడండి. చక్కగా ప్రతిపదార్థం రాసాము, దాని చుట్టుపక్కల ఉన్నది మొత్తం రాసుకుంటే భావం వస్తుంది. ఆ చంద్రుడు, ఆ వెన్నెల దిక్కులనే కొమ్మలతో, వెలుగులీనే చుక్కలనే పువ్వులతో పెద్ద చెట్టులాగా కనిపిస్తున్నది ఆకాశం. వాటిని పట్టుకోవడానికి తన పొడవైన చేతులతో ఆ పువ్వులను అందుకునేందుకు అన్నట్లు చంద్రుడు ఆ ఆకాశం మొత్తం వ్యాపించాడు. అంటే చంద్రుని కాంతి ఆకాశం మొత్తం వ్యాపించిందని అర్థం. ఆ వెన్నెల అంతకంతకు పెరిగి ఆ అంతరిక్షంలో ఆకాశంలో మొత్తం కూడా వ్యాపించిపోయింది. కాబట్టి ఇది కొంచెం మనకి అక్కడ వర్ణన దిక్కులునేమో అలా చెప్పాడు, ఆకాశాన్నేమో పెద్ద చెట్టులాగా పోల్చాడు, దానికి చివర ఉన్న నక్షత్రాలనేమో పువ్వులతో పోల్చాడు. కాబట్టి మనం కొంచెం అర్థం చేసుకుంటే చాలా సులభంగా అర్థమవుతుంది. ఓకే, తర్వాత పద్యం చూడండి. వెన్నెల వెళ్ళి పాల్కడలి వేక్రదనంబున పేర్చి దిక్కులన్ మిన్నునున్ ముంప అందు రజనీకర బింబము కుండలీ భవత్పన్నగ తల్పకల్పనము భంగింతనర్చే తదనంతరంబునన్ వెన్నుని భంగి చూడ్కులకు వేడ్కయొనర్చె కలంకము అత్తరిన్ చూడ్కులకు వేడ్కయొనర్చె కలంకము అత్తరిన్. పద్యం చూడండి, చాలా సులభంగా చాలా సులభంగా వస్తుంది. పదవిభజన చూద్దాం. వెన్నెల వెళ్ళి పాల్కడలి వేక్రదనంబున పేర్చి దిక్కులన్ మిన్నును ముంప అందు రజనీకర బింబము కుండలీ భవత్ పన్నగ పన్నగ తల్ప కల్పనము భంగిన్ తనర్చె తత్ అంతరంబున వెన్నుని భంగి చూడ్కులకు వేడ్క యొనర్చె కలంకము అత్తరిన్ అత్తరిన్ ఆ ప్లస్ తరిన్ త్రికసంధి. వెన్నెల వెళ్ళి, ఆ వెన్నెల అనే ప్రవాహం, వెళ్ళి నానా అర్థాలు, ప్రవాహము పరంపర, ఒకదానెమ్మట ఒకటి వరుసగా, అంటే ఆ వెన్నెల ప్రవాహ తరంగాలు అలాగా విజృంభిస్తున్నాయి. అది ఎలా ఉందంట, పాల్కడలి, కడలి సముద్రం, పాలసముద్రంలాగా పేర్చి విస్తరించి అందులో దిక్కులను దిక్కులను మిన్నును ఆకాశాన్ని ముంప ముంపివేయగా రజనీకర బింబము అందులో ఉన్న చంద్రుడు, కుండలి ఆ అందులో ఉండే ఆ కుండలి ఒక మచ్చ భవత్ పన్నగ తల్పకల్పనము భంగి తనర్చే. భవత్ ఎవరి భవత్? ఇక్కడ మనం ఎవరి గురించి చెప్తున్నా? ఎవరిది పాఠం? errana నృసింహ పురాణంలో హరివం నృసింహ పురాణం గురించి చెప్తా ఉన్నాడు. కాబట్టి నరసింహస్వామి, నరసింహస్వామి అంటే ఎవరి అవతారం? విష్ణుమూర్తి అవతారం. కాబట్టి భవత్ పన్నగ తల్పకల్పనము మీరు శయనించే ఆదిశేషుని భంగి, అది విష్ణుమూర్తి శయనించే ఆదిశేషుని వలె తనర్చే కనిపిస్తూ ఉంది. తదంతరంబునన్ ఆ తర్వాత వెన్నుని భంగి ఆ కృష్ణుడి వలె చూట్కులకు వేట్క నర్చే కలంకము ఆ చంద్రుడు ఆ తర్వాత చూసే వాళ్ళందరికీ కూడా సంతోషాన్ని కలిగించాడు అని చెప్పి చెప్తున్నాడు. ఎంత చక్కగా వర్ణించాడండి. ఆ వెన్నెల ఆకాశంలో పాలసముద్రంలాగా ఉంటే, ఆ చంద్రుడిలోని మచ్చ ఆదిశేషుడిలాగా ఉంటే తర్వాత కృష్ణుడిలాగా కనిపించిందని చెప్పి చక్కగా చెప్తూ ఉన్నాడు. ఒక్కసారి భావం చూడండి. పాలకడలి గర్భం నుండి పుట్టిన వెన్నెల ఉప్పెనలాగా విజృంభించి దిక్కులన్నీ ముంచెత్తింది. అప్పుడు చంద్రబింబం ఆదిశేషుని పాన్పులాగా కనిపిస్తూ ఉంది. అందులోని మచ్చ కన్నులకు విష్ణువులాగా కనిపిస్తూ అలరిస్తున్నది. ఈ kavi విస్తృతి ఎంత గొప్పగా ఉందో ఈ పద్యం తెలియజేస్తూ ఉంది. అంటే చక్కని వర్ణన అనేది ఏ విధంగా చేయొచ్చు, మనం ప్రకృతిలో ఉన్న మంచి మంచి అంశాలను, మంచి మంచి సంఘటనలను మనం తీసుకుని ఎలా వర్ణించవచ్చో చక్కగా చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనకి వెన్నెల ఇంకా ఎంత బాగా వర్ణించాడో తర్వాత తరగతిలో చూద్దాం. SIVA TELUGU VELUGU ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. సప్తగిరి విద్యావారధి కార్యక్రమంలో చెప్పబడిన మాస్టార్చే ఈ పాఠ్యాంశాలు చెప్పబడుచున్నవి. ధన్యవాదములు.